Hi, hello, welcome back to Priyanka and Cutie Vlogs. Suji collection అలాగే it's me laya వీళ్ళిద్దరి మధ్య అసలు ఏంటి రచ్చ జరుగుతుంది, అది అందరికీ తెలిసిన విషయమే. అసలు ఏం రచ్చ జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, దీంట్లో అసలు తప్పెవరిది అనే పూర్తి వివరాలు అనేవి ఈ రోజు ఈ వీడియోలో చూద్దాం. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోగలరు అనమాట. సో ఫస్ట్ సుజీ వర్షన్లో చూద్దాం. suji collections ఆమె ఏదో ఒక చిన్న బిజినెస్ చేస్తుంది, క్లోత్స్ బిజినెస్ అనమాట. సో తను ఏం చేసిందంటే అక్టోబర్ 20th ఈ యొక్క క్లోత్స్ ప్రమోషన్ కోసం అని చెప్పి it's me లయాకి ఇచ్చారు. It's me laya promotion చేయమని ఇచ్చారు. అమౌంట్ ఏం తీసుకోలేదు, జస్ట్ క్లోత్స్ వరకు ఇస్తారు కదా అలా ఇచ్చేసారనమాట. టాప్స్ ఇచ్చారు తను. సో తను రిమైండ్ చేస్తూనే ఉంది, suji collections ఎవరైతే ఉన్నారో తను రిమైండ్ చేస్తూనే ఉంది, నాది ప్రమోషన్ చేయండి, నాది ప్రమోషన్ చేయండి, నాది ప్రమోషన్ చేయండి అని చేస్తామని చెప్తూ ఉన్నారనమాట. కానీ చేయడం లేదు. సో ఆమె ఎన్నోసార్లు రిమైండ్ చేసినప్పటికీ కూడా తను ఎటువంటి రియాక్షన్ ఇవ్వలేకపోయేసరికి ఆమెకి కోపం వచ్చి ఆమె యూట్యూబ్లో ఈ విధంగా వీళ్ళని నమ్మకండి, వీళ్ళు బట్టలు తీసుకునే విధంగా మోసం చేస్తారు promotions అని చెప్పి ఒక వీడియో అయితే పెట్టిందనమాట. ఆ వీడియో పెట్టిన తర్వాత కొన్ని గంటల్లోనే చాలా వ్యూస్ వచ్చేసాయి. నెగిటివిటీ అంటే మన వాళ్ళకి చాలా ఇష్టం కాబట్టి వెంటనే క్లిక్ చేసేసారు, చూసేసారు. సుజీ కలెక్షన్ని సపోర్ట్ చేస్తూ కొంతమంది, it's me లయాన్ని సపోర్ట్ చేస్తూ కొంతమంది, ఇంటర్నల్ వార్ అయితే జరుగుతూనే ఉంది. Okay fine. So Suji కలెక్షన్స్ది ఇది అనమాట. ఆమె చేసిన మిస్టేక్ ఏంటి అంటే థంబ్నైల్లో డబ్బులు తీసుకున్నారు అని చెప్పి ఫస్ట్ థంబ్నైల్ పెట్టారనమాట. ఆ థంబ్నైల్ తర్వాత చేంజ్ చేశారు. దానికి ఆవిడ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చారు. ఏమని అంటే, నేను థంబ్నైల్ డిజైనర్కి ఇచ్చాను, థంబ్నైల్ డిజైనరు నేను ఈ వీడియో పోస్ట్ చేయాలి అనుకున్నానే తప్ప ఆ థంబ్నైల్ అయితే సరిగ్గా చూడలేదు, బట్టలు ప్లేస్లో డబ్బులు వచ్చింది అంతే తప్ప డబ్బులు ఇవ్వలేదని తను కూడా కన్ఫర్మ్ చేసేసారు. కానీ అది ఒక్కటే వీళ్ళు పట్టుకున్నారనమాట, it's me laya వాళ్ళు డబ్బులు తీసుకున్నారని చెప్పి అదొకటి వాళ్ళు పట్టుకున్నారు. సో అది ఎందుకు పట్టుకున్నారు అనేది నేను చెప్తాను అనమాట ఇప్పుడు. సో తన వైపు మిస్టేక్ ఏదైనా ఉంది అంటే ఆ థంబ్నైల్ ఒకటే అనమాట. ఆ తర్వాత థంబ్నైల్ కూడా చేంజ్ చేశారు. థంబ్నైల్ చేంజ్ చేసి డబ్బులు ప్లేస్లో బట్టలు అని పెట్టారనమాట. ఇంతవరకు బాగానే ఉంది. ఇది సుజీ వర్షన్ అనమాట. So it's me laya version మనం చూద్దాం. ఆమె వాళ్ళ హస్బెండ్ ఇద్దరు కూడా రెండు వీడియోస్ అయితే పోస్ట్ చేస్తారు ఒకే ఛానల్లో దీనికి రిలేటెడ్గా. అందులో ఏం చెప్పారంటే, నా పిల్లల మీద ప్రామిస్ చేసి చెప్తున్నాను, నేను ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. ఓకే, అమౌంట్ తీసుకోలేదు. ఆమె థంబ్నైల్లో చెప్పింది, ఆమెదే మిస్టేక్, ఆమె చెప్పింది ఆల్రెడీ అది మిస్టేక్ అని చెప్పేసి డబ్బులు ఇవ్వలేదని కూడా చెప్పింది అనమాట. సో తినైతే ఏం చేసిందనమాట, ఎందుకు ఏడవాలి, మీ తప్పు లేనప్పుడు ఏడవాల్సిన అవసరం లేదు కదా, ఏదైతే జెన్యున్గా ఉందో అది చెప్తే సరిపోయేది కదా. కానీ అలా చెప్పకుండా ఊరికూరికే ఏడుస్తుంది అనమాట. ఏడుస్తుంటే వెంటనే అందరూ కూడా రెస్పాండ్ అవుతారు అని చెప్పి తను అనుకుందేమో. కానీ ఒకసారి ప్రమోషన్ కోసం తీసుకున్న తర్వాత మర్చిపోవడం, వాళ్ళు రిమైండ్ చేసినా కానీ వదిలేయడం, అలా చేయడం అనేది చాలా తప్పండి. వాళ్ళే చిన్న బిజినెస్ చేసుకుంటూ ఉంటారు. అప్పుడు వచ్చిన కలెక్షన్ మీరు ఎప్పుడో 3-4 నెలల తర్వాత ప్రమోషన్ చేస్తే దానివల్ల యూస్ ఉండదు కదా. సో ఆమె నిజం చెప్పాలంటే సుజీ కలెక్షన్ వాళ్ళదే జెన్యూన్ అనమాట. It's me laya వాళ్ళు ప్రమోషన్ వీడియో చేయడం మర్చిపోయారన్నప్పుడు ఆమె రిమైండ్ చేసినప్పుడైనా చేయాలి, కానీ చేయలేదు. వేరే వాళ్ళు చేశారు కానీ వీళ్ళు చేయలేదు. వేరే వాళ్ళంటే 5,000 అమౌంట్ ఎంతో ఇచ్చారు, అందుకోసం అని చెప్పి వేరే వాళ్ళ ప్రమోషన్ అయితే చేసింది. వీళ్ళు అమౌంట్ ఇవ్వలేదు, జస్ట్ బట్టలు మాత్రమే ఇచ్చారు కాబట్టి ప్రమోషన్ చేయలేదు. ఇంకా సుజీ వర్షన్లో ఏంటంటే ఆల్రెడీ ఆమె బట్టలు పంపించిన బట్టలతోటి వీళ్ళు మామూలు రీల్స్ అయితే చేసుకున్నారు, కానీ తను ప్రమోషన్ని యాడ్ చేయలేదు. సో బట్టలు ప్రమోషన్కి ఇచ్చినప్పుడు తను ఇవ్వాలి అసలు అయితే, కానీ ప్రమోషన్ చేయలేదు. మర్చిపోయినప్పుడు తను రిమైండ్ చేసినప్పుడైనా కానీ చెప్పాలి, కానీ రిమైండ్ చేసినప్పుడు కూడా వాళ్ళు చేయలేదు. ఆ వాటితో రీల్స్ చేసినప్పుడు ఈమె ప్రమోషన్ కూడా యాడ్ చేస్తే సరిపోయేది, కానీ వాళ్ళు అలా చేయలేదన్నమాట. సో దానికి ఆమె కోపం వచ్చింది. వేరే వాళ్ళు అమౌంట్ ఇచ్చినవి చేసింది కానీ ఇవి చేయలేదు అని చెప్పి తను కొంచెం అయితే నిజం చెప్పాలంటే ఎవరికైనా బాధ ఉంటుంది, చిన్న బిజినెస్ చేసుకున్న వాళ్ళు ఎవరికైనా ఆ బాధ ఉంటుంది. తనకి వ్యూస్ లేవనే కదా మీకు ఇచ్చింది, అంతే కదా. It's me laya ఏమంటున్నారు అంటే ఇది 150 రూపాయలకి కోటిలో కూడా దొరికింది డ్రెస్ సంథింగ్ అలా చెప్పారు. నీకు ఇచ్చిన ప్రోడక్ట్ ఏదైనా 10 రూపాయలు రూపాయి వర్త్ ప్రోడక్ట్ అయినా కానీ నీకు నచ్చితే ప్రమోషన్ చేయాలి, నచ్చకపోతే నాకు ప్రమోషన్ చేయలేను, ఈ క్వాలిటీ అంత బాగాలేదు, నేను వాళ్ళని మోసం చేయలేదని చెప్పి నీ బట్ట ఆమె బట్టలు ఏవైతే ఉన్నాయో అవి రిటర్న్ ఇవ్వాలి. కానీ అలా చేయలేదన్నమాట. మీరు అంత పెద్ద ప్రమోషన్ చేసేవాళ్ళు కాదు కదా, అంటే గట్టిగా అయితే ఒక నెలకు ఒక 3-4 promotions వస్తాయేమో, 3-4 ప్రమోషన్లు మర్చిపోయే అంత promotions కాదు కదా. ఈ బట్టలు ఎక్కడి నుండి వచ్చాయి, మీరు వేసుకుని రీల్స్ చూసినప్పుడు నేనైతే ఈ డ్రెస్ కొనుక్కోలేదు, ఎక్కడి నుండి వచ్చింది అన్న థాట్ ఒక్కసారి మీకు రాలేదా? ఒక్కసారి ఆ థాట్ కనుక వచ్చినట్లయితే సరిపోయేది కదా, అప్పుడు మీకే అర్థమయ్యేది. మీరేమంటున్నారు, వాళ్ళు నా దగ్గర 2 నెంబర్స్ ఉన్నాయి, మా యొక్క అడ్రస్ అంతా డీటెయిల్స్ ఉన్నాయి, అయినా కానీ ఆమె ఏమీ మాకు కాల్ చేయలేదు అది ఇది అంటున్నారు. ఆమె చాలా సార్లు మీ రెస్పాన్స్ కోసం వెయిట్ చేసింది, కానీ మీరే నెగ్లెక్ట్ చేశారు. కానీ ప్రమోషన్ చేస్తామని తీసుకొని చేయకుండా ఉండడం అయితే చాలా తప్పండి. తర్వాత ఏడ్చి ఈ విధంగా పెట్టినా నువ్వు డిప్రెస్డ్లోకి వెళ్ళిపోయినా కానీ తప్పు. ఆమె చెప్పిన details అనేవి జస్ట్ నార్మల్ థింగ్సే, మీరు అంత సీరియస్గా తీసుకోవడానికి ఏం లేదు. ఆమె కడుపు మండి ఉంటుంది చెప్పింది అంతే తప్ప, ఎవరైనా బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఈ యొక్క ప్రాబ్లం అనేది నిజంగా ప్రాబ్లమే అవుతుందన్నమాట. మీరు ఇప్పుడు ప్రమోషన్ చేస్తామంటే 3 months 4 months back తర్వాత ప్రమోషన్ చేస్తే, లేకపోతే మేము ఇప్పుడు హౌస్ షిఫ్ట్ అవుతున్నాము, హౌస్ షిఫ్ట్ అయ్యాక చేస్తామంటే అప్పటికి ఆ యొక్క కలెక్షన్ అయిపోతుంది కదా, కలెక్షన్ అయిపోతుంది, ఆ మోడల్ అయిపోతుంది, కొత్త మోడల్స్ వస్తూ ఉంటాయి. సో అప్పుడు ఎవరు కొంటారు, ఎవరు కొంటారు కదా, ఇది పాత మోడలే అనుకుంటారు మీరు ఎంత ప్రమోషన్ చేసినా కానీ. ఇంకా ఆమె మీద కొన్ని ఎలిగేషన్స్ పెడుతున్నారు. ఏంటి అంటే ఎలిగేషన్స్ ఏం పెడుతున్నారు, ఆమె ఎవరైతే ఉందో వ్యూస్ కోసమే, వ్యూస్ బాగా వచ్చాయని చెప్పి మా మీద ఇలా పడుతుంది, మమ్మల్ని ఏడిపించి నువ్వు బాగుపడలేవు సంథింగ్ అలా కూడా అంటుందన్నమాట. అలా అనడానికి ఛాన్సే, అలా అనడానికి లేదు. తను మిమ్మల్ని ఎన్నోసార్లు చెప్పినా కానీ మీరు వినలేదు కాబట్టి తన యొక్క బాధ ఏదైతే ఉందో ఆమెలాగా వేరే వాళ్ళు మోసపోవద్దు అని చెప్పేసి తనైతే ఆ యొక్క details అనేవి యూట్యూబ్లో పోస్ట్ చేసింది. తన వైపు అయితే తప్పు ఉందని నేనైతే అనుకోవట్లేదు అనమాట. ఇది it's me laya వాళ్ళది తప్పు అని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్లో చెప్పండి. అలాగే వాళ్ళ హెచ్డి ల్యాండ్ గురించి కూడా చాలా ఇష్యూస్ అయ్యాయి. దాని మీద కూడా వేరే వాళ్ళు రియాక్ట్ అయ్యారు కూడా, మీరు ఆ విధంగా ప్రమోషన్ చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి. అది కూడా అమౌంట్ తీసుకొని చేసిన ప్రమోషనే అనమాట. ఆ విధంగా ప్రమోషన్ చేయడం కూడా కరెక్ట్ కాదు, కానీ చేశారు. దాని మీద వేరే వాళ్ళు రియాక్ట్ అయ్యారు, వీళ్ళు రియాక్ట్ అయ్యారు. వీళ్ళకి వ్యూస్ వస్తున్నాయి, వాళ్ళకి వ్యూస్ వస్తున్నాయి, మా వాళ్ళ వ్యూస్ వస్తున్నాయి. నేను ఈ విధంగా ఎదిగేసరికి ఓర్వలేకపోతున్నారు వాళ్ళు, అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తున్నారు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారనమాట. ఈ లయ వాళ్ళ హస్బెండ్ ఒక వీడియో చెప్పారనమాట, లయ చాలా డిస్టర్బ్ అయింది, ఏడుస్తుంది, బయటకు కూడా రావట్లేదు ఇంట్లో ఉండి అని చెప్పి. దానికి హెచ్డి కన్నా పెద్ద మ్యాటర్ అయితే నాది కాదు కదా అని చెప్పేసి అయితే suji collections చెప్పింది. ఓకే ఫైన్, అంతా బాగానే ఉంది. దీనిలో అయితే నేనైతే సపోర్ట్ చేసేది సుజీ కలెక్షన్కి అనమాట. మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారు అనేది కామెంట్లో చెప్పండి. మీ యొక్క ఒపీనియన్ ఏదైతే ఉందో ఆ యొక్క ఒపీనియన్ కూడా కామెంట్లో అయితే చెప్పడం మర్చిపోవద్దు. వ్యూస్ కోసమే తను ఇలాగ చేసిందని మీరు అంటున్నారు, కానీ తన కంటెంట్ నచ్చి తను ఏదైతే చెప్పిందో అది జెన్యున్గా చెప్పింది కాబట్టి, ఏ తప్పు లేకుండా చెప్పింది కాబట్టి తనకి వ్యూస్ వచ్చాయి, సబ్స్క్రైబర్స్ వచ్చారు, అన్నీ జరిగాయి అనమాట. అండ్ నేను వాళ్ళ ఛానల్లో కొన్ని చూశాను కూడా. మీ ఛానల్లో కూడా మీరు పొద్దున పోస్ట్ చేసిన షార్ట్లో కూడా ఎంతో నెగిటివిటీ, ఆమె డబ్బులు ఆమెకి ఇచ్చేయండి, ఆమె బట్టలు ఆమెకు రిటర్న్ చేసేయండి అని చాలామంది కామెంట్స్ పెట్టారు. మీరు చూసే ఉంటారు కూడా. సో చూసినా కానీ మీరు నెగ్లెక్ట్ చేశారు. మీరు పొద్దున్న చేసిన షార్ట్ ఏదైతే ఉందో ఆ షార్ట్ కిందే వచ్చాయన్నమాట. suji collections కింద కూడా చాలామంది ఈ విధంగా చెప్పారు. సో మీరేం చేస్తారంటే ఆమె బట్టలు ఆమెకు రిప్లై ఇచ్చేసి ఆమెకు సారీ చెప్పేస్తే ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుందని నేను అనుకుంటున్నాను అనమాట. సో వీడియో డిలీట్ చేయమని మీరు అడిగినా ఆమె చేయదు, ఎందుకంటే తన బాధ అది, తనలాగా ఎవరు మోసపోవద్దు అని చెప్పి ఈ విధంగా చేసింది. నాకు తెలిసినంత వరకు suji collection కరెక్ట్ అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Priyanka and Cutie Vlogs. Bye bye.